మయబ్రహ్మ వంశీయుల యొక్క సామాజికమైనటువంటి స్థితిగతులు, సమాజంతో వారికి ఉన్నటువంటి అనుబంధాన్ని చూసినట్టయితే వీరు చేసేటటువంటి కర్మ లోకహితం కోసం చేస్తున్నప్పుడు రాజు ధనిక అనేటటువంటి భేదం లేనటువంటి వారు, అంతేకాకుండా దేవదానవ భేదం లేనటువంటి వారు. కాబట్టి ఈ మయబ్రహ్మ వంశీయుల్ని వీరే దానవ గురువులుగా కూడా చెప్పబడతారు. దానవ వంశీయులైనటువంటి వారికి గురువులుగా చెప్పబడేటటువంటి వీరికి మానవుల్లో సర్వమానవులు కూడా, అంటే దేవగుణాలు ఉన్నవారైనా, రాక్షస గుణాలు ఉన్నవారైనా, పేదవారైనా, ధనికులైనా అందరినీ కూడా సమానంగా చూసి అందరినీ కూడా తమ అన్నదమ్ములుగా భావించేటటువంటి వారే ఈ మయబ్రహ్మ వంశీయులు. అంతేకాకుండా ఎవ్వరు వచ్చినప్పటికీ కూడా వారికి వారి దగ్గర ఉన్నది ఎంతైనా సరే వారికి పెట్టి పంపించేటటువంటి గుణం ఉన్నటువంటి వారు ఈ యొక్క మయబ్రహ్మ వంశీయులు. దారుశిల్పులుగా ఉండేటటువంటి వీరు వాళ్ళ దగ్గరికి వస్తువులు తయారు చేసుకోవడానికి, చేయించుకోవడానికి వచ్చినటువంటి వారు సుదూర ప్రాంతాల నుంచి వస్తే ఆ రోజుల్లో ఎక్కువ మంది ఉండేవాళ్ళు కాదు. ఒక్కొక్క ఒక 2-3 గ్రామాలకు కలిపి ఒక్కడే మయబ్రహ్మ ఉండేటటువంటి వాడు. అటువంటి సమయంలో అక్కడికి వచ్చేసి వాళ్ళ ఊరికి కావాల్సినటువంటి వాళ్ళ సంవత్సరం పొడవునా చేసేటటువంటి వ్యవసాయ సంబంధమైనటువంటి ఎడ్ల బండ్లు కావచ్చు, లేకపోతే కొడవళ్ళు కావచ్చు, ఇవన్నీ కూడా ఆ ఊరికి వచ్చేసి అక్కడ 10 రోజుల పాటు ఉండి చేయించుకొని తీసుకొని వెళ్ళే వాళ్ళు. ఆ 10 రోజుల పాటు కూడా వాళ్ళని అతిథిగా ఉండి వాళ్ళకి కావాల్సినటువంటి సకల సౌకర్యాలు ఇచ్చేటటువంటి వారు ఈ మయబ్రహ్మ వంశీయులు. అయితే రాజుల కాలంలో వీళ్ళకి ఎంతో ప్రాముఖ్యత ఉండేది. రాజులు వీరిని ఎంతో గౌరవించేటటువంటి వారు. వీళ్ళకి ఏంటంటే కొన్ని ప్రాంతాల్ని కూడా రాసిచ్చేటటువంటి వారు, కొన్ని గ్రామాలు రాసించేటటువంటి వారు. ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ పల్లె ప్రజలు వాళ్ళకి పంట పండిన తర్వాత మేర రూపంలో, లేకపోతే సంవత్సరానికి వాళ్ళ పంట వచ్చిన తర్వాత ఇన్ని కుండలు అని చెప్పేసి వాళ్ళకి ఏ పంట పండితే ఆ పంట ధాన్యాన్ని వాళ్ళకి తీసుకెళ్లి ఇచ్చేటటువంటి వాళ్ళు. అంతేకాకుండా ఆ పంట పండాక తొలిసారి అవన్నీ కూడా రాశిగా పోసి కొలిసేటప్పుడు కూడా ఫస్ట్ గా ఆ యొక్క Vishwakarma వంశీయులైనటువంటి వీళ్ళని మయబ్రహ్మల్ని పిలిచి మొదటి కుండ వాళ్ళకి ఇచ్చిన తర్వాతనే వాళ్ళు మిగిలినటువంటి ధనాన్ని తమ ఇళ్లకు చేర్చుకునేటటువంటి వారు. అటువంటి గొప్ప సాంప్రదాయం ఈ భారతీయ సమాజంలో పల్లె ప్రాంతాల్లో ఉండేది. అంతేకాకుండా రాజులు కూడా వీళ్ళని ప్రోత్సహించేవారు. వీళ్ళు కేవలం వృత్తి సంబంధమైనటువంటి విద్యే కాకుండా వేద విద్యలతో పాటుగా ఉన్నటువంటి వారు కాబట్టి వీళ్ళలో కవులు, పండితులు అనేటటువంటి వారు కూడా ఉన్నారు. అలా ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళని గౌరవించేటటువంటి వారు, వాళ్ళలో ఉన్నటువంటి కళల్ని ప్రోత్సహించేటటువంటి వారు. ఆనాటి కాలంలో యక్షగాన సరిలో సాగేటటువంటి హరికథలు, బుర్ర కథలు, ఇలాంటి కథలకు కావాల్సినటువంటివి ఎన్నో రచనా రూపంలో అందించినటువంటి వారు కూడా ఈ యొక్క మయబ్రహ్మ వంశీయుల్లో ఉన్నారు. అంతేకాకుండా యంత్ర నిర్మాణ సంబంధమైనటువంటి విద్యలు, ఆయుధ సంబంధమైనటువంటి విద్యల్లో, ఇంకా ముహూర్త సంబంధమైనటువంటి విషయాల్లో కూడా ఎంతో పరిజ్ఞానం తెలిసినటువంటి వారు, మంచి చెడుల్ని నిర్ణయించేటటువంటి వారు కూడా ఈ యొక్క వీరు ముహూర్తాలు పెట్టడం, పెళ్లిళ్ళు జరిపించటం, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేపట్టేవారు. అటువంటి వీరు రాజుల కాలంలో అంటే దక్షిణాంధ్ర యుగం వరకు కూడా వీరికి మంచి గౌరవము ఉండేది సమాజంలో. కానీ అనంతర కాలంలో నవాబుల యొక్క పరిపాలనా కాలంలో ఆ తరువాత వర్షాలు తక్కువగా పడడం, తర్వాత రాజులు కానీ లేకపోతే ఆధునికీకరణ వల్ల కానీ కొత్తమైనటువంటి వ్యవసాయ పద్ధతుల్ని అనుకరించటం వల్ల ఇక్కడ ఉన్నటువంటి అంటే పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి మయబ్రహ్మ వంశీయులు తమ వృత్తిలో వెసులుబాటుని కోల్పోయారు. అంటే ఆర్థిక పరమైనటువంటి స్తోమతని కొంచెం కోల్పోవడం అనేది జరిగింది. అటువంటి సమయంలో కూడా వారు ఇతరమైనటువంటి అక్కడ ఉన్నటువంటి వారు పంట పొలాల్లో పనిచేయాల్సినటువంటి పరిస్థితి, కూలీలుగా పనిచేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. అయితే ఒకప్పుడు ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉన్నటువంటి కాలంలో ఈ యొక్క మయబ్రహ్మల ఇంట ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఉమ్మడి కుటుంబంలో ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా పనుల్లో కలిసిమెలిసి పనిచేసేవారు. అలా పనిచేసేటటువంటి సమయంలో అందరూ కూడా నలుగురు కొడుకులు ఉంటే ఆ గ్రామానికి కావాల్సినటువంటి నాలుగు రకాలైనటువంటి వస్తువులు, అంటే ఒకరు కొలిం పని చేసేవారు, ఒకరు ఏంటి దారుకి సంబంధించినటువంటి పని చేసేవారు, మరొకరు ఈ యొక్క అంటే పాత్రలు ఉన్నాయి కదా కంచుతో చేసేటటువంటివి, ఈ యొక్క గంగాళాలు ఇటువంటివి, అంటే తామ్రశిల్పులకి సంబంధించిన పని చేసేటటువంటి వారు. వీళ్ళందరూ కూడా అంటే అందరూ కూడా ఒకే సంతానం అయినప్పటికీ ఒకే చోట ఒకే పని ఆ గ్రామంలో కావాల్సినప్పుడు తమ వృత్తిని కూడా మార్చుకునేటటువంటి వారు. అంటే సమాజ శ్రేయస్సు కోసం నేను మయబ్రహ్మని కేవలం ఇవే చేస్తాను అని కాకుండా ఆనాటి గ్రామ ప్రజలకి ఏవైతే వస్తువులు అవసరం ఉన్నాయో అలా చేయవలసి వచ్చినప్పుడు అతడు మయబ్రహ్మ వంశీయుడు అయినప్పటికీ కూడా ఆ యొక్క పంచానన కులాలకు సంబంధించి ఏ వృత్తినైనా చేయడానికి తాను సిద్ధంగా ఉండేటటువంటి వాడు. ఎందుకంటే పంచముఖ యొక్క Vishwakarma తమకు అప్పచెప్పినటువంటి కర్మ లోకహితం కోసం వస్తు నిర్మాణం అనేటటువంటి ఉద్దేశంతో అలా ఉన్నటువంటి సమయంలో ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ, అంటే ఒకే పనికి ఇప్పుడు కొలిమున్నది, కొలిం పని చేయాలంటే ఒక్కరే చేయడం సాధ్యపడదు. తిత్తులు ఊదేటటువంటి వాళ్ళు కావాలి ఒకళ్ళు, ఇంకొకళ్ళు సమ్మెట దెబ్బ వేసేవాళ్ళు కావాలి, ఇలా కొందరు అవసరం అవుతాయి ఈ పనికి. అలాంటి సందర్భంలో అటువంటి సందర్భంలో కుటుంబ సభ్యుల యొక్క సహకారం లభించేది. కానీ ఆ తరువాత కాలంలో వచ్చేసి వ్యక్తిగత కుటుంబాలు ఏర్పడ్డాయి. వ్యక్తిగత కుటుంబాలు ఏర్పడినప్పుడు ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలు కానీ లేకపోతే భార్య కూడా ఆ యొక్క పనిలో ఏంటి భాగస్వామ్యులు అయ్యేటటువంటి వారు. అటువంటి కాలం కూడా దాటిపోయి కాస్త క్షీణ వ్యవస్థ అంటే ఆర్థిక పరంగా క్షీణించేటటువంటి దశ ఆ తర్వాత ఆధునికీకరణ వల్ల ఈ యొక్క ప్రాపంచీకరణ భావన వల్ల ఏర్పడింది. ఈ ప్రాపంచీకరణలో కొత్త వస్తువులు రావడం, ట్రాక్టర్లు మొదలైనటువంటి సాధనాలు రావడం వల్ల ఎడ్ల బండ్లకి ప్రాముఖ్యత తగ్గిపోయింది, గో సంపద తగ్గిపోయింది. తరువాత అరకలతో దున్నేవారు తక్కువయ్యారు. కానీ అరక పట్టకుండా ఈనాటికి కూడా వ్యవసాయం సాగదనే చెప్పాలి. ఒక్కసారైనా అంటే ఇప్పుడు మిరప, పత్తి మొదలైనటువంటి పంటలు ఉన్నాయి. వీటికి కావలసినటువంటి సాగు సాలు పట్టుకొని దున్నాలి అంతే, రైతు కట్టాల్సిందే నాగలి. కానీ ఇంతకు ముందు ప్రతి ఇంటికి నాగలు ఉండేది. ఈనాడు ఊర్లో 5-6 నాగళ్ళు ఉండడమే చాలా గొప్ప విషయం అయిపోయింది. అలా ఈ మారుతున్న సమాజంలో వారు ఆర్థికంగా దిగజారేటటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి ఆ 4 అరకలు వాళ్ళు ఇచ్చేటటువంటి మేర వారి యొక్క కుటుంబానికి కావాల్సినటువంటి జీవన పోషణకి సరిపడదు. కాబట్టి వారు ఇతరమైనటువంటి వృత్తుల్ని, పనుల్ని ఎంచుకోవాల్సినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఈనాటి సమాజంలో ఏంటంటే విద్యా వ్యవస్థలో కూడా వచ్చినటువంటి మార్పుల వల్ల ప్రాచీనమైనటువంటి విద్య, వేద విద్య ఇటువంటివన్నీ కూడా కుల వృత్తి సంబంధమైనటువంటి విద్యలని అభ్యసించినప్పటికీ కూడా అందులో వారు జీవించటం అనేది కష్టమవుతుంది. ఆర్థికమైనటువంటి వెసులుబాటు లేనందున ఇతరమైనటువంటి పనులపైన ఆధారపడాల్సి వస్తుంది. అలా చదువుకొని డిగ్రీలు, పట్టాలు చేతిలో పట్టుకొని కూడా నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చాలా మంది ఈ మయబ్రహ్మ వంశీయుల్లో నేటి కాలంలో కనిపిస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో వారు తమ వృత్తిని మార్చుకున్నారు. అంతేకాకుండా ఇప్పుడు వారికి ఇతరమైనటువంటి కర్మశాలలు ఏవైతే ఉన్నాయో వాటిలో ప్రభుత్వం కానీ, ప్రభుత్వం అనేకమైనటువంటి పరిశ్రమలు నెలకొల్పుతుంది. అలాంటి పరిశ్రమల్లో వారికి ఉద్యోగాలు కల్పించినట్టయితే ఆ పరిశ్రమల్లో వచ్చేటటువంటి వస్తువుల యొక్క మన్నిక, నాణ్యత అన్ని కూడా తెలుస్తాయి. ఇప్పుడు ఒక టేకు ఉందండి, టేకుతో తయారయ్యేటటువంటి వస్తువులను ఎన్నో ఉత్పత్తి అవుతున్నాయి. కానీ ఆ టేకులోనే ఒక 10 రకాల టేకులు ఉన్నాయి. ఒక్కొక్క టేకుకి కూడా ఒక్కొక్క వృక్షానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఇది కేవలం ఎవరికి తెలుస్తుంది అంటే విశ్వబ్రాహ్మణ మయవంశీయులకు మాత్రమే తెలుస్తుంది. ఆ 10 రకాల టేకుల్లో ముట్టు టేకని, తర్వాత ఏంటి అంటే జిట్రేక్ అని, టేక్ అని, ఇట్లా అనేకమైనటువంటి రకాలు మనకు లభిస్తున్నాయి. వాటిలో ఏదో ఒక చెట్టును తీసుకొచ్చి అది టేకు అంటే అది ఏమవుతుంది అంటే 3 నెలలు తిరగకుండానే ఏమవుతుంది, మెలికలు తిరగటం, లేకపోతే మరకలు కావటం, అది మన్నిక అనేది ఉండదు. అలా అనేకమైనటువంటి వస్తువుల యొక్క తయారీలో నాణ్యమైనటువంటి వస్తువులు రావాలి అన్నా, సమాజానికి హితం జరగాలి అన్నా, వాటికి సంబంధించినటువంటి విజ్ఞానము తెలుసుకోవాలి అన్నా కూడా ఆ వృత్తి సంబంధమైనటువంటి విద్యని ప్రోత్సహించాలి. దానికి సంబంధించినటువంటి శాస్త్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని సంబంధించినటువంటి విద్యని వెలికి తీసుకురావాలి. అలా వెలికి తీసుకొచ్చేటటువంటి ప్రక్రియలో భాగమే ఈ మయశిల్ప విజ్ఞానము.